పొగాకు పంటకు సంపూర్ణ రక్షణ మరియు అధిక దిగుబడికి జనరిక్ క్రాప్ సైన్సెస్ సమగ్ర యాజమాన్య పద్ధతి. పొగాకు రైతు సోదరుల కోసం జనరిక్ క్రాప్ సైన్సెస్ తీసుకొచ్చిన అద్భుత పరిష్కారం. పొగాకు పంటను ప్రతి దశలో రక్షించేందుకు, అభివృద్ధి చేసేందుకు అవసరమైన ఐదు శక్తివంతమైన ఉత్పత్తులు. జెన్సైమ్ లిక్విడ్ పొగాకు మొక్కలకు అవసరమైన స్థూల పోషకాలు ఎన్పీకే సమతుల్యంగా అందించి మొక్కల వేగవంతమైన ఎదుగుదల, బలమైన వేర్లు, ఆకుల ఏర్పాటుకు సహాయపడుతుంది. జెన్మాక్స్ ఫార్మ్యులా సిక్స్ పొగాకు పంటలో అవసరమైన సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ అందించి పచ్చగా, ఆరోగ్యంగా ఉండే ఆకుల తయారీలో కీలక పాత్ర పోషిస్తుంది. కరంజెన్ పొగాకు పంటలో వచ్చే పైముడత, తెల్ల దోమనల్లి పురుగు వంటి రసం పీల్చే పురుగులపై శక్తివంతమైన నియంత్రణ. రేడార్ పొగాకులో వచ్చే లద్దె పురుగులు మరియు ఇతర అన్ని రకాల పురుగుల నివారణ కోసం శక్తివంతమైన పరిష్కారం. చాంపియన్ ప్లస్ పొగాకు పంటలో వచ్చే ఆకు మచ్చబూడిద తెగుళ్లు మరియు ఇతర ఫంగల్ వ్యాధులపై సమర్థవంతమైన నియంత్రణ చూపి మొక్కలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ సమగ్ర యాజమాన్య పద్ధతి వలన ఆకుల నాణ్యత, క్వాలిటీ, పరిమాణం, క్వాంటిటీ రెండూ గణనీయంగా పెరుగుతాయి. మొక్కలు మరింత శక్తివంతంగా, ఆరోగ్యంగా ఎదుగుతాయి. చివరగా రైతు చేతికి ఎక్కువ దిగుబడి మరియు లాభం వస్తుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి జనరిక్ క్రాప్ సైన్సెస్. రైతు నమ్మకం, పంట రక్షణలో ముందంజ.